ఓం నమః శివాయ. మహాశివుడు రుద్రాక్ష మహత్యాన్ని గురించి పార్వతీదేవికి ఇలా తెలియజేస్తాడు. మహాశివుడు కొన్ని వేల దివ్య సంవత్సరాలు తపోనిష్టలో ఉండగా ఒకరోజు ఆయన కన్ను తెరిచాడు. ఆయన కన్ను తెరిచేసరికి ఒక నీటి బిందువు జారుతుంది. ఆ నీటి బిందువే రుద్రాక్ష వృక్షాలుగా ఆవిర్భవించాయి. అవి మొదట్లో గౌడ దేశంలో మాత్రమే పుట్టినాయి. తరువాత శివ సంకల్పంతో అవి మధురా నగర్లో, అయోధ్య, లంక, మలయాద్రి, సహ్యాద్రి, కాశీ ఇలా తదితర ప్రాంతాల్లో కూడా రుద్రాక్ష వృక్షాలు వ్యాపించాయి. రుద్రాక్ష సాక్షాత్తు శివస్వరూపమే. ఈ రుద్రాక్షలు తెలుపు, ఎరుపు, పసుపు, నలుపు అని 4 రంగుల్లో ఆవిర్భవించాయి. ఇవే కాకుండా మృదు స్పర్శ కలవి, దృఢమైనవి, పెద్దవిగా ఉంటాయి, కంటకములతో కూడినవి కూడా రుద్రాక్షలు అనేవి ఉన్నాయి. ఇవి భుక్తి ముక్తి ప్రదాలు. అయితే కొన్ని రుద్రాక్షలు పురుగు పట్టింటాయి, కొన్ని పగిలిపోయి ఉంటాయి, కొన్ని విరిగిపోయి ఉంటాయి, కొన్ని కంటకములు లేకుండా, అంటే పైన అవి ఉంటాయి కదా, అవి లేకుండా ఉంటాయి. ప్రణవము కలది, వృద్ధాంతకం ఉండేటివి, ఇవన్నీ రుద్రాక్షలు పనికిరావన్నమాట. సహజమైన రంధ్రం గల రుద్రాక్షలు పురుషుడు రంధ్రం చేసిన దానికంటే శ్రేష్టం. అయితే ఈ రుద్రాక్షను ఎలా వేసుకోవాలి? పంచాక్షరి మంత్రం, ఓం నమః శివాయ అనే మంత్రం జపిస్తూ రుద్రాక్షని మెడలో వేసుకోవాలి. ఈ రుద్రాక్ష ధరించిన మానవుడు మద్య మాంసాలకి దూరంగా ఉండాలి. ఉల్లిపాయని తినకూడదు. మునగ కూరని కూడా నిషేధించాలన్నమాట. అయితే ఈ రుద్రాక్ష ఉన్నంతకాలం ఆ జీవునికి అకాల మృత్యు సమీపించదు, రాదు. ఈ రుద్రాక్షలు ఏకముఖి, 2 ముఖాలు, 3 ముఖాలు, 4 పంచముఖాలు, ఇలా మొత్తం 14 ముఖాలతో రుద్రాక్ష అనేది ఆవిర్భవించింది. ఈ రుద్రాక్షని ఎవరైనా వేసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహము లేదు. ఏ రుద్రాక్ష మెల్లో ధరించకుండా ఏ మానవుడు ఉండకూడదు. కంఠమాలగా రుద్రాక్షని ధరించ అంటే మెల్లో వేసుకోవడం అనేది ఉత్తమం. మెల్లోనే కాదు, చేతులకి కూడా వేసుకోవచ్చు ఈ రుద్రాక్షని. మడికంటు దగ్గర వేసుకోవచ్చు, నడుముకి వేసుకోవచ్చు, బాహువులకు వేసుకోవచ్చు, చెవులకు కూడా పెట్టుకోవచ్చు. ఈ రుద్రాక్షని ధరించడానికి స్త్రీ పురుష భేదం లేదు, వర్ణ భేదం లేదు. ప్రతి ఒక్క జీవి ఒక్కరే, ఏ జీవైనా ఈ రుద్రాక్షని వేసుకోవచ్చు. ఇప్పుడు ఏ ముఖ రుద్రాక్షని వేసుకుంటే ఏ ఫలితాన్ని ఇస్తుందో చూద్దాం.
ఏకముఖి రుద్రాక్షని గనక ధరిస్తే భుక్తి ముక్తి ఫలప్రదానిస్తుంది. బ్రహ్మహత్య నివారకం, సకల సంపత్కం. రెండు ముఖాలు గల రుద్రాక్షని గనక వేసుకుంటే సర్వకామప్రదం, గోహత్య నివారకం. మూడు ముఖాలు ఉన్న రుద్రాక్షని గనక వేసుకుంటే సాధన సంప్రదాయకం, సర్వ విద్య ప్రదాయకం. నాలుగు ముఖాలున్న రుద్రాక్షని ధరిస్తే సాక్షాత్తు అది బ్రహ్మస్వరూపమే, నరహత్య దోష నివారకం. అంటే ఎవరైనా హత్య చేసింటారు కదా, ఆ దోష నివారకం. పంచముఖ రుద్రాక్షని గనక వేసుకుంటే సాక్షాత్తు అది రుద్రస్వరూపమే. దానికి కాలాగ్ని అని పేరు కూడా ఉంది. సర్వకామమును ముక్తిని ఇస్తుంది. ఆగమ్య గమ్య దోషాలను, అభక్ష భక్ష దోషాలను అన్నిటినీ నాశనం చేస్తుంది. ఆరు ముఖాలున్న రుద్రాక్ష సాక్షాత్తు కుమారస్వామి స్వరూపమే. దానిని కుడి భుజమునందు ధరించాలి. ఇది ఎప్పుడు జయం కలిగిస్తుంది. ఏడు ముఖాలున్న రుద్రాక్ష ఆసంగమం. దీనిని ధరించిన వాడు ఎంత దరిద్రుడైనా సరే సంపన్నుడవుతాడు, సర్వ సమర్థుడు అవుతాడు. ఇది వైరాగ్య హేతువు, జ్ఞానహేతువు కూడా. 8 ముఖాలు గల రుద్రాక్షని ధరిస్తే అది వసు స్వరూపం. దానికి భైరవం అని పేరు కూడా ఉంది. ఇది బంగారాన్ని ఇస్తుంది, పూర్ణ ఆయుధాన్ని ఇస్తుంది. దీన్ని ధరించిన వాడు శివ సాయుధ్యాన్ని పొందుతాడు. 9 ముఖాలు ఉన్న రుద్రాక్ష వచ్చేసి భైరవ స్వరూపం మరియు కపిల మహర్షి స్వరూపం అని కూడా శాస్త్రం చెప్పబడుతుంది. 9 రూపాలలో ఉన్న రుద్రాక్షని ధరిస్తే సాక్షాత్తు అది దుర్గా మహేశ్వరి, నవదుర్గాలు దానికి అధిష్టాన దేవత రుద్రాక్షకి. ఈ రుద్రాక్షను ఎడమ చేతిన ధరించాలి. 10 ముఖాలున్న రుద్రాక్ష జనార్దన స్వరూపం. దీన్ని ధరించిన మానవులకు కోరికలన్నీ తీరిపోతాయి. 11 ముఖాలున్న రుద్రాక్ష సాక్షాత్తు రుద్రస్వరూపమే. ఇది అన్నిటిలోనూ విజయాన్నిస్తుంది. 12 ముఖాలు గల రుద్రాక్ష కేశముల యందు ధరించాలి. ద్వాదశ కేశం అంటే నెత్తి మీద అనమాట, తల మీద. ద్వాదశాదిలు దాని యందు ప్రతిష్ఠులై ఉంటారు. 13 ముఖాలు గలది విశ్వదేవతల స్వరూపం. ఇది సౌభాగ్యాన్ని, అభ్యుదయాన్ని ఇస్తుంది. 14 ముఖములు గల రుద్రాక్ష పరమశివ స్వరూపమే. దీన్ని శిరస్సున ధరిస్తే పాపాలన్నీ భస్మీపటమవుతాయి. అయితే వీటిని ధరించేటప్పుడు ఏదో ఒక మంత్రాన్ని జపిస్తూ ధరిస్తే దానికి శుభ ఫలితాన్ని ఇస్తుంది. రుద్రాక్ష ధరించిన వాని జోలికి, శివనామాన్ని పంచాక్షరిని జపించిన వాని జోలికి యముడు కూడా రాడు దగ్గరికి. ప్రతి ఒక్కరూ రుద్రాక్షని ధరించండి, ఆ శివ స్వరూపాన్ని పొందండి. హరి ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.